ఉగ్రవాదం విషయంలో దేశాన్ని కాపాడుతున్న భారత సైన్యానికి యువ కథానాయకులు నాని, అడవిశేషు సెల్యూట్ చేశారు. సరిహద్దుల్లో సైన్యం పోరాటం చేస్తుండటం వల్లే నేడు మనం స్వేచ్ఛగా తమ పని చేసుకుంటున్నామని తెలిపారు. ప్రస్తుతం నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో హిట్ 3 విజయోత్సవ సంబరాలకు దూరంగా ఉండాలని భావించారు. కానీ తమ సంతోషాన్ని పాక్ సైన్యం దూరం చేయలేదనే సంకేతమిచ్చేందుకే హిట్ 3 సంబరాలు జరుపుకుంటున్నట్లు నాని స్పష్టం చేశారు. ఈ సమయంలో దేశభక్తి అనేది సోషల్ మీడియాలో కాదని గుండెల్లో ఉండాలని అడవిశేషు సూచించారు.
మన సోల్జర్స్ మన కంట్రీ కోసం పోరాడుతున్న విధం, the way they are fighting, the way they are giving their lives, the way they are protecting us, ఒక ఇండియన్గా, ఒక హ్యూమన్ బీయింగ్గా it makes me proud. వాళ్ళు గర్వంగా మన కోసం ఫైట్ చేసేటట్టు మనం బ్రతకాలన్న ఫీలింగ్ వచ్చింది. సో ఈ టైంలో they need our moral support, our emotional support and our patriotism more than ever. అది ట్విట్టర్లో కాదు, హార్ట్లో ఉండాలి. So let's try and be the best we can be.
ఈ ఆపరేషన్ సింధూర్ అనేది తర్వాత what followed, situation sensitive ఉండటం అంటే అవతల వాళ్ళు మనతో ఏదో మనకు ఒక ప్రాబ్లం క్రియేట్ చేయాలని ట్రై చేశారు. ఆ ట్రై చేసిన దానికి మన వాళ్ళు, మన ఇండియన్ ఆర్మీ చాలా పద్ధతిగా, ఫోకస్డ్గా, డిగ్నిఫైడ్గా వాళ్ళకి తిరిగి ఇచ్చింది. మన దేశం అంతా యాజ్ it ఈజ్గా ఫంక్షన్ అవుతుందంటే దానికి కారణం ఇండియన్ ఆర్మీ. అండ్ వాళ్ళందరికీ మన సైడ్ నుంచి బిగ్ సెల్యూట్.